ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో కీరోల్ పోషించారు జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సిఎం పవన్ కల్యాణ్. అండ్ పవన్ కళ్యాణ్ గారైతే తనకు కేటాయించిన శాఖల్లో కూడా ప్రతిదీ క్షుణ్ణంగా దాని గురించి కేస్ స్టడీ చేస్తూ కూడా ఎంతో బాగా ముందుకు వెళ్తున్నారు. అటు పాలిటిక్స్లో ఒక ట్రెండ్ సెట్ చేశారనే చెప్పుకోవచ్చు. అండ్ గత ఏపీ ఎలక్షన్స్లో చూస్తే కూటమి విజయంలో కూడా ఒక కీలక పాత్ర పోషించారనే చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువ స్థానాలు 21 తీసుకొని కూడా 21కి 21 సీట్లు సాధించి 100% స్ట్రైక్ రేట్తో ముందుకెళ్తున్న వైనం అయితే మనం చూస్తున్నాం, దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ టైంలో చూస్తే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అయితే థ్రెట్ పొంచి ఉంది, అలర్ట్గా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ కూడా కేంద్ర నిఘా వర్గాలు అయితే హెచ్చరించాయి. అటు బీహార్ గ్యాంగ్ కావచ్చు, మావోయిస్టులు కావచ్చు, అండ్ అలాగే కొన్ని అతీత శక్తుల నుంచి ఆయనకు ప్రాణాపాయం ఉందంటూ కూడా కేంద్ర నిఘా వర్గాలు అయితే హెచ్చరించాయి. అండ్ స్వయానా ప్రధాని నరేంద్ర మోదీ కూడా పవన్ ఒక తుఫాన్ అన్నట్లుగా కూడా ఎన్నో సందర్భాల్లో ఆయన అభివర్ణించిన విషయం అయితే తెలిసిందే. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అయితే అదనంగా బలగాలన్నీ కావచ్చు, Z+ కావచ్చు, Z+10 కావచ్చు, అలాగే ఎన్ఎస్జీ బలగాన్ని కూడా మోహరించాలన్నట్లుగా కూడా అటు కేంద్ర ప్రభుత్వం డిస్కస్ చేస్తోంది. మరికొన్ని రోజుల్లో దీనికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది అన్నట్లుగా కూడా ఒక టాక్ అయితే వినిపిస్తోంది.